యిర్మీయా, ఈ ఇశ్రాయేలు ప్రజలు, యూదా ప్రజలు నా మాటలకు నా ఆజ్ఞలకు లోబడనొల్లనటువంటి వారు కాబట్టి నీవు నడుము కట్టుకో, బిగించుకో, చక్కగా నిలబడు. నేను ఏదైతే నీకు బోధిస్తున్నానో, ఏదైతే నీకు ప్రకటన చేస్తున్నానో ఆ మాటలను ఉన్నది ఉన్నట్లుగా ఇశ్రాయేలు ప్రజలకు నీవు బోధించు, ప్రకటించు. ఒకవేళ నీవు భయపడ్డావా, అయ్యో నేను ఈ మాటలు చెబితే వారు నన్ను కొడతారేమో, నేను ఈ మాటలు చెబితే వారు నన్ను తిడతారేమో, నేను ఈ మాటలు చెబితే వారు నన్ను దూషిస్తారేమో, హేళన చేస్తారేమో, చిత్రవదలకు గురి చేస్తారేమో ఒకవేళ భయపడ్డావా, నేనే నీకు వారి ఎదుట భయాన్ని పరిచయం చేస్తా, భయాన్ని కలుగజేస్తా. కాబట్టి ఏదైతే నేను ప్రకటిస్తున్నానో దాన్ని నీవు ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించడమే నీ బాధ్యత, భయపడాల్సిన పని లేదు అంటూ యిర్మీయాకు ప్రియమైన బిడ్డలారా చాలా స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నటువంటి వాడిగా చూస్తూ ఉన్నాం.